ఈ రోజు వీడియోలో చాలా మంచి క్రేజీ డీల్ కావాలి చిరు. రెగ్యులర్ గా వచ్చే ఆఫర్స్ నాకు వద్దు, కొత్తగా డిఫరెంట్ గా ఉండాలి, చూసిన కస్టమర్ ప్రతి ఒక్కరికి కూడా నచ్చే విధంగా ఉండాలి అని చెప్పి చిరుని అడిగానండి. సో మన అందరి కోసం తీసుకొచ్చేసారనమాట. మంగళగిరి silk with opposite concept లో బ్లౌజ్ అండి. ఈ సారీ ఎంత ఉంటుంది చెప్పండి? మార్కెట్ లో 1500, 1700, 1800 రూపీస్ వరకు ఉంది కదా. అయితే ఇప్పుడు మీకు 1979కి కేజీ ఇస్తే ఎలా ఉంటుంది? అదిరిపోతుంది కదా. సో ఇది చూస్తే ఎన్ని సారీస్ తూగుతాయో ఒకసారి చూద్దాం రండి. అయితే
డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చేసాయి చూడక మంగళగిరిలో.
నాకు ఈ రోజు నువ్వు ఖచ్చితంగా ఈ శారీస్ కేజీకి ఎన్ని తూగుతాయి, సింగిల్ తీసుకుంటే నాకు ఎంత అమౌంట్ పడుతుంది క్లారిటీగా చెప్పు. ఎందుకంటే క్రేజీ ఉంది deal, colour combinations opposite colour combinations వచ్చాయి కాబట్టి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం, కొనే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. చూపిద్దాం రా వేయింగ్ మిషన్ దగ్గర
ప్రతి ఒక్కటి వెయిట్ చేసి సారీ ఓపెన్ చేసి కూడా మరీ చూపిస్తాను.
చూద్దామా? ఓకే,
ఓకేనక్క, ఖచ్చితంగా. ఇది ఒక వెయిట్ అయితే చేస్తున్నాను చూడు. ఒకసారి అయితే మనకి హాఫ్ కిలో అయితే వచ్చేసింది. 9 ఇప్పుడు 79 లో వచ్చేసింది. హాఫ్ రేట్ అయితే 990 అయితే వచ్చేసింది.
సింగిల్ సారీ 990కి వస్తుంది. ఓకే
19. ఇంకా కిలో వేసే గిన చూడక మనకి కరెక్ట్ కిలో ఉంది, ఇది కేజీ ఉంది.
ఓకే
ఇదైతే మనకైతే 1979 అయితే కేజీ వచ్చేస్తుంది అక్క.
ఓకే.
ఇంకా దీంట్లో అయితే ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి అన్ని కలర్స్ కూడా చూపించేస్తారు.
ఫస్ట్ కలర్ అండి, హనీ కలర్ విత్ ఇట్లా బ్లాక్ బ్లౌజ్ కాంబినేషన్, మన 1 మీటర్ బ్లౌజ్ ఉంటుందండి ఇది. సెకండ్ కలర్ అండి, గ్రీన్ కలర్ బ్లౌజ్ చూడండి. ప్రతి దానికి కూడా బ్లౌజ్ అనేది చాలా హైలైట్ అయింది. ఇందులో కలర్స్ అన్ని కూడా ఇంకా చాలా ఉన్నాయండి, మీరు చూడొచ్చు అనమాట. చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ అండి. నచ్చిన కలర్ తీసుకోవచ్చు. కేజీ 1979 రూపీస్, సింగిల్ తీసుకుంటే 990 వస్తుందండి. లొకేషన్ అండి ఆపోజిట్ రాజేంద్ర హ్యాండ్లూమ్, సోనువిజన్ పక్కన, అనంతపురం. ఫ్రెండ్స్ ఫ్యామిలీ పక్కా షేర్ చేయండి.